సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది గంటల సమయంలో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో చిన్నబాడం అన్న ఏరియా నుండి కూర్మాపు ధర్మారావు అనే ఒక వ్యక్తిని, అలాగే మందస మండలం వివిఆర్పురంకు సంబంధించి అంపోలు శ్రీను అన్నటువంటి వ్యక్తిని, నలుగురు వ్యక్తులు, the seems to be ఇద్దరు యూనిఫామ్లో ఉన్నారు, మరొక ఇద్దరు సివిల్లో ఉండి ముందుగా చిన్నబాడం వ్యక్తిని అబ్డక్ట్ చేశారు. A P thirty A C one forty four అన్నటువంటి కారులో ఎత్తుకొని వెళ్ళారు. అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ తర్వాత అంపోలు శ్రీను అన్నటువంటి వ్యక్తిని కూడా ఇదే మాదిరి ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి నోటీస్ లేకుండా, కుటుంబ సభ్యులు ఎవరికి కూడా తెలియజేయకుండా, అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అసలు అప్రకటిత ఎమర్జెన్సీ సమయంలో ఉన్నట్టుగానే ఉంది. అసలు గొంతు తెరిస్తే, నోరు తెరిస్తే అక్రమ కేసులు పెట్టి పోలీసులే వేధించడం నిజానికి ఇది శాడిజంకి ఇది ఒక పరాకాష్ఠ. ఈరోజు పోలీసులే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఎక్కడున్నారంటే కనీసం ఎవరు సమా సమాచారం కూడా చెప్పడం లేదు. ఇక్కడికి వచ్చి కూర్చొని ఒక గంటన్నర పాటు ధర్నా కూర్చుంటే ఇప్పుడు తీరిగ్గా చెప్తున్నారు, మేమే తీసుకెళ్ళామండి ఎంక్వైరీకని అని చెప్పి. ఏం ఎంక్వైరీ నాకు అర్థం కాదు. నువ్వు ఎంక్వైరీకి తీసుకెళ్ళేప్పుడు నోటీస్ ఇవ్వడం ఏం లేదా? ఓ కుటుంబ సభ్యులకు తెలియజేయటం ఏం లేదా? అర్ధరాత్రి అపరాత్రి ఇంతేనా? ఏవో ఒక అక్రమ కేసులు పెట్టేస్తారు, ఏవో ఒక రకరకాలు సృష్టిస్తారు, స్క్రీన్ ప్లే ముందే రాసుకుంటారు అంతాను. ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎలా ఉందంటే స్క్రీన్ ప్లే ముందు రాసుకుంటారు, ఆ స్క్రీన్ ప్లేకి అనుగుణంగా ఎవరినైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళు దానికి ఫిట్టింగ్ ఆన్సర్స్ చెప్పాలి. ఇన్ కేస్ ఏమైనా నాన్ ఫిట్టింగ్ ఆన్సర్స్ వచ్చాయనుకోండి, దానికి అబ్బే మేము అడుగుతున్న సమాచారం చెప్పడం లేదు అనుకుని అంటారు. చూసాం కదా నిన్ననో మొన్ననే మనం ఆ ఏఎస్పిని ఎలాగ చెప్పినారు, ఏఎస్పి విజయపాల్ అన్నటువంటి ఆయన విషయంలో ఏం చెప్పారు? మాకు కావాల్సిన సమాచారం ఆయన చెప్పడం లేదు, ఆయన చెప్తున్న సమాచారం అంటే నాకు అర్థం కాదు. స్క్రీన్ ప్లే ముందే మీరు రాసుకుంటారు, మీరు మీరు మీ స్క్రీన్ ప్లేకి తదనుగుణంగా చెప్తే అలా ఫిట్ చేస్తారు, లేకపోతే లేదు. ఎన్ని ఈ మధ్యకాలంలో జరిగిన సోషల్ మీడియా అరెస్టులు అన్నీ అంతే కదా. అంటే పోలీసులు కూడా కనీసం బాధ్యత లేకుండా ఏంటిది నాకు అర్థం కాదు. ప్రభుత్వాలు శాశ్వతంగా ఉండిపోతాయా? ఇదే ట్రెండ్ కొనసాగుతుంది, ప్రభుత్వం మారుతుంది, అప్పుడు మేము కూడా ఇలాగే చేయాలా, ఇలాగే చేయాలని మీరే హింట్స్ ఇస్తున్నారు. ఇలా చేస్తే ఇంకేమైనా ఉంది? ఇలా చేయలేదు కదా గత ఐదేళ్ళు, ఎక్కడన్నా ఇలా ఉందా? ఏమని అడిగితే పనికి మాలిన మాటలన్నీ చెప్తారు.
సోషల్ మీడియాలో దూషించారు అవి ఇవి అనుకుని రకరకాల మాటలు చెప్తారు. సోషల్ మీడియాలో ముందు ఎవరు దూషించారు? మీరు ముందు దూషించారు. మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా భార్యల్ని ఇష్టానుసారం దూషిస్తే ముసలి కన్నీరు కారుస్తూ ఉంటారు. ఏంటిది నాకు అర్థం కాదు. పోలీసులు సమాచారం అడిగితే మా మా కస్టడీలోనే ఉన్నారని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు తీరిగ్గా. ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఇంత అప్రజాస్వామికమైనటువంటి పరిస్థితి నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గతంలో ఎన్నడూ లేదు ఇంత అప్రజాస్వామికమైనటువంటి పరిస్థితి. ఇలాగైతే ఇంక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఇంక మేము కూర్చోవడమే రోజుల తరబడి, దుప్పట్లు దిండ్లు తెచ్చుకొని ఇక్కడే పడుకోవాలి ఇంక మేము. ఖచ్చితమైనటువంటి సమాచారం చెప్పకపోతే మాత్రం అదే పని చేస్తాం మేము. క్రిమినల్స్ని, క్రైములు చేసే వాళ్ళనేమో వదిలేస్తారు. ఇదే పోలీస్ స్టేషన్లో దాడులు జరిగితేనేమో వాళ్ళ మీద కామెడీ కేసులు పెట్టారు. సిగ్గులజ్జ ఉండక్కర్లేదా పోలీసులకి? యూనిఫామ్ వేసుకుని గాడిదలు కాస్తున్నారా? మీ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ కానిస్టేబుల్ మీద దాడి చేస్తే మీరు కనీసం ఎఫ్ఐఆర్లు వేసుకోలేకపోయినటువంటి దౌర్భాగ్య స్థితి మీ పోలీసులు. అక్కడి నుంచి డీజీపీ గారు, ఎస్పీలు, డిఐజీలు, ఎందుకు ఇదంతా వ్యవస్థ ఇది? ఇదే పోలీస్ స్టేషన్లో పోలీసుల మీద దాడి చేసి, మా కార్యకర్తల మీద దాడి చేస్తే కనీసం కామెడీ ఎఫ్ఐఆర్లు వేస్తారా? అంటే ఎంత రెచ్చగొడుతున్నారంటే అంత రెచ్చగొడుతున్నారు అసలు. ప్రతిదాన్ని మేము నోట్ చేసుకుంటున్నాం, మేము వడ్డీ లెక్కలు రాసుకుంటున్నాం మేము. నేను ఎప్పుడు అంటుంటాను, నేను ఎమ్మెల్యే అయినప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా నో రివెంజ్ ఓన్లీ చేంజ్ అనుకుని చెప్పి చెప్తూ అలా ఉండేవాళ్ళని. నాలాంటి వాళ్ళు కూడా మారుస్తారు, వీళ్ళు మొండిగా తయారు చేస్తారు. ఇంకా పోలీసులు ఒకటి గమనించాలి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. విడిచిపెట్టే ఇక్కడ మేము విడిచిపెట్టేద్దాం అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు విడిచిపెట్టేస్తారా? ఖచ్చితంగా తీసుకెళ్ళినటువంటి వాళ్ళు వేరే బోట్స్ ఏ కారణం చేత తీసుకెళ్లారు తెలియచెప్పాలి. అట్లీస్ట్ ముందు ఆ కుటుంబ సభ్యుల కన్నా ఆ సమాచారం తెలియజేయాలని నేనైతే ఈ సందర్భంగా అడుగుతూ, ఇంత అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లకు ఎదురుగా కూర్చొని ధర్నాలు చేయటం ఏం ఏమి లా అండ్ ఆర్డరు, ఏమి రాష్ట్రం?